ఈ సేవా పక్వాడా ప్రోగ్రామ్ ఈ 15 డేస్ సెలబ్రేషన్స్ మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ సెలబ్రేషన్స్ మన 17th నుంచి స్టార్ట్ అవుతాయి. మన 17th నాడు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే. 17th నాడు మనం విత్ మన రక్తదాన శిబిరంతో స్టార్ట్ అవుతుంది. తర్వాత 18th నాడు మన మహిళా మోర్చా కోఆర్డినేట్ చేస్తుంది. ఆ రోజు అన్ని పాఠశాలలు, విద్యా సంస్థలు, లేకుంటే మన కమ్యూనిటీ సెంటర్స్, లేకుంటే మన డిఫరెంట్ మోర్చాస్ కానీ ఆర్గనైజేషన్ అన్నిట్లో మన వికసిత్ భారత్, తర్వాత స్వచ్ఛ భారత్ వీటి మీద కాంపిటీషన్ పెట్టి ప్రతి ఒక్కరికి, పిల్లలకు, టీచర్స్కు, యూత్కు అందరికి కూడా ఈ ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే సెలబ్రేషన్స్, తర్వాత మిగతా ప్రోగ్రామ్స్ మీద కాంపిటీషన్ పెట్టి మన అందరినీ రీచ్ కావాలనేది మెయిన్ ఉద్దేశం. తర్వాత నెక్స్ట్ 21st నాడు మారథాన్, ఇది ఆల్ ఇండియాలో ఒకటే రోజు ఒకటే టైంలో 21st నాడు ఉంటుంది. మన హైదరాబాద్లో స్టార్ట్ చేస్తాము. దీనికి మనం మ్యాక్సిమం 15,000, 20,000 యూత్, మన హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న స్టూడెంట్స్, తర్వాత జనరల్ ప్రతి ఒక్కరు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు. 25th నాడు మన దీన్ దయాళ్ గారి బర్త్డే ఉంది. ఆ రోజు బూత్ స్థాయి నుంచి మన స్టేట్ వరకు ప్రతి ప్లేస్లో మన ట్రీ ప్లాంటేషన్ పెట్టాలి. మదర్ పేరు మీద ఒక ట్రీ పెట్టాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. తర్వాత 27th నాడు ఎవరైతే ఇప్పుడు వికలాంగులు వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళకు మనం సన్మానం చేయాలి. ఎమ్మెల్యేస్, ఎంపీస్, నియోజకవర్గంగా ఎస్సీ ఎస్టీ మోర్చా ఈ ప్రోగ్రాంను మన కోఆర్డినేట్ చేస్తుంది. 28th నాడు మనం స్టేట్లో ఉన్న విశిష్ట పౌరులు అంటే పద్మశ్రీ అవార్డు కానీ, పద్మభూషణ్ కానీ, లేకుంటే మంచి యూనివర్సిటీ ఛాన్సలర్స్ కానీ, లేకుంటే పబ్లిక్ సేవ చేసిన పెద్దలందరికీ కూడా డిఫరెంట్ కేటగిరీలో వాళ్ళందరినీ కూడా మనం సన్మానించుకోవాలి. తర్వాత సెకండ్ అందరికీ తెలిసిన విషయమే గాంధీ గారి బర్త్డే. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా. అంటే గాంధీజీకి ఎప్పుడైనా మనం కాటన్ వస్తువులు, కాటన్ దుస్తులు, ఏదైనా మనం విలేజ్లో తయారు చేసే వస్తువులు, ఖాదీ వస్తువులు కొనుగోలు చేసి ఈ మనం సెల్ఫ్ సఫిషియెంట్ కావాలన్నది మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఆ డిపెండెన్స్ తగ్గించుకొని ప్రతి వస్తువు మనకి ఏం అవసరము, మనం డే టు డే నీడ్స్ అన్నీ కూడా మనమే మన కంట్రీలో తయారు చేసుకోవాలనేది మెయిన్ ఉద్దేశం. ఆత్మ నిర్భర్ భారత్ కావాలన్నది మెయిన్ ఉద్దేశం.